గైస్, నేనైతే ఒక ఫోన్ బుక్ చేశాను మన ఇంట్లో వాళ్ళ కోసం. చూద్దాం మరి అది ఏం ఫోనో మీకు చెప్తాను ఫాస్ట్గా. ఓకే, unboxing చేద్దాం ముందైతే. ఓకే, ఓపెన్ చేద్దాం. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు. Realme 70 Turbo 5G mobile. లోపల ఏమేమి వచ్చిందో మనమైతే ఓపెన్ చేసి ఫోన్ రింగ్సో ఫోన్ వచ్చింది. Just prank. Okay, ఓ phone అయితే వచ్చేసింది. గ్రీన్ కలర్ realme. ఇందులో display and battery and gaming performance అంతా బెస్ట్గా ఉంటుంది. ఓకే, చూద్దాం మరి ఇందులో ఏమేమి వచ్చిందో. ఇంకా ఫోన్తో పాటు చార్జర్ అండ్ వైర్ పౌచ్ కూడా ప్రొవైడ్ చేశారంటే చాలా సూపర్ అసలు ఇది. ఈ మొబైల్ మనకైతే 13,200కి పడింది. చాలా తక్కువనే, పర్లేదు, చాలా బాగా వర్క్ అవుతుంది. అన్ని రివ్యూస్ అయితే చెక్ చేశాను. ఇది అండ్ iQOO Z10X ఇవి రెండింటికి కంపేర్ చేస్తే ఇదే బెస్ట్. అండ్ అందులో కొంచెం హ్యాంగ్ ఉందంటే ఇదే బుక్ చేశాను. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది మామ. 90 FPS ఆడుకోవచ్చు మనమైతే BGMI. చూడండి ఎంత లాగ్ ఏం లేదు, అంత స్మూత్గా ఉంది. లాగ్ అయితే అవ్వట్లేదు ఎనిమీస్ దగ్గర ఉన్నా కూడా. 90 FPS game ఆడదాం అనుకుంటే మీరైతే GT mode అయితే ఆన్ చేసుకోవాలి మామ. 50 MP back camera, quite nice pictures, textures కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. చూడండి ఫొటోస్ అయితే బ్యాక్ కెమెరా నుంచి. ఫ్రంట్ క్యామ్ 16 MP photos కూడా చాలా బాగా వస్తున్నాయి. సెల్ఫీలు అయితే చూడండి. మొబైల్ లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, బై చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు mastaru tech.